హీరోకి వాళ్ళ మదర్కి ఉన్న కనెక్టింగ్ ని, ఆ బాండింగ్ ని చాలా చాలా బాగా చూపించారు. అది నేను ఈ మధ్యకాలంలో అంత బాండింగ్ ని అంత న్యాచురల్ గా, రియల్ గా, అంత ఇంపాక్ట్ గా నాకు పడలా. అంటే ఫ్యాన్స్ పరంగా కాదండి, జనరల్ ఆడియన్స్ గా నాకైతే ఆ ఇంపాక్ట్ పడింది. నేను మొత్తం ఫ్యామిలీ అంతా చూసాము, చాలా బాగా కనెక్ట్ అయింది అది. ఆ, రా- అంటే ఇంకా కొంచెం రేపు పొద్దున్న బీసీ సెంటర్కి వెళ్తే ఆ ఇంపాక్ట్ చాలా ఉంటుందని నా ఫీలింగ్. నాకు నాకు ఏదండి?
కుర్చీ తాత సాంగ్ ఎలా ఉంటుంది? కుర్చీ తాత సాంగ్.
ఆ ఆ సాంగ్ నుంచే స్టార్ట్ అవుతుంది సినిమా, the tempo అంతా కూడా. ఆ, ఏదైతే మాస్ సాంగ్ ఉందో సెకండ్ హాఫ్ లో, ఆ మాస్ సాంగ్ నుంచి ఆ ఒక ఇంచుమించుగా హాఫ్ అన్ అవర్ అండి. ఇంకా ఇంకా అసలు మనం తట్టుకోలేం.
కుర్చీ తాత ఏమైనా యాక్టింగ్ ఉందా? ఇందులో సీన్ ఉందా? కుర్చీ తాత యాక్ట్ చేశాడు ఇందులో?
ఎవరండి?
సాంగ్ లో ఏమైనా కనిపించాడా?
కుర్చీ
అన్న, ఎలా అనిపించింది అన్న మూవీ? ఎలా అనిపించింది?
మంచి.
ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉండే, బట్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల నా- నాకైతే యాజ్ అ ఫ్యాన్గా అయితే నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను త్రివిక్రమ్ నుంచి. ఎందుకంటే previously we saw both the combinations కదా, ఇది అతడు, మనం కలేజా, సో ఆ రేంజ్ అనుకున్నాను. బట్ ఇది కంప్లీట్ డిఫరెంట్ అంతే దానికి. సో మూడింటికి మూడు డిఫరెంట్ అన్నట్టు అనుకోవచ్చు. So it's mother sentiment movie. Yeah, so it's complete mother sentiment movie. So అలా దానికి. Sorry, highlight scenes were the fight scenes. ఇప్పుడు for example interval fight scene కానీ, లేదంటే ఇంకా సమ్ అదర్ సీన్స్ ఉంటుంది. So fight scenes were very good actually. So can enjoy. Sorry, not disappointed. As a fan we expected more, so it was okay, but it will you can enjoy it. But ఇంకా మేము ఫస్ట్ కాంబినేషన్స్ కదా, సో ఉండే, బట్ I was satisfied. మళ్ళీ చూడొచ్చు.